దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో మూడవ రోజైన అశ్వయుజ శుద్ధ తదియ నాడు కనకదుర్గ అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం సర్వజీవదానం. అటువంటి అన్నాన్ని ప్రసాదించేది అన్నపూర్ణ. నిత్యాన్న దానేశ్వరిగా, నిటలాక్ష ప్రాణేశ్వరిగా అన్నపూర్ణాదేవి తన బిడ్డలమైన మనకే కాక సకల జీవరాశులన్నిటికీ ఆహారాన్ని ప్రసాదిస్తుంది. తద్వారా ఈ జీవకోటి నశించిపోకుండా కాపాడుతుంది. తల్లికి బిడ్డలంటే ఎంతో ప్రేమ. ఏ తల్లైనా తన బిడ్డలందరికీ కడుపు నిండా తిండి పెట్టుకోవాలనుకుంటుంది. అందుకోసం ఎంత కష్టాన్నైనా పడుతుంది. అలాగే దుర్గమ్మ కూడా అనార్థుల పాలిటి అన్నపూర్ణగా మారి వారి ఆకలిని తీరుస్తుంది. అది ఆమెకు అత్యంత ప్రీతిపాత్రమైన కార్యం. ఆకలేసి యాచించిన తన భర్తకి ఆమె అన్నాన్ని సమర్పిస్తుంది. అయితే ఇవాళ మీరు పఠించాల్సిన మంత్రం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షం దేహి చ పార్వతి.